సర్కార్ దవాఖాన్లల్లా పందులు, కుక్కలు, ఎలుకలు, దోమలున్నాయి అనేది పాత ముచ్చట. పందులు కుక్కలకు ఇష్టం వచ్చినట్టు తిరిగే స్వేచ్ఛ చూసి ఉంటాం మనం. ఎలుకలు పేషెంట్లను కరిచే ఫ్రీడమ్ కూడా ఉంటుంది. కోరుకున్న గ్రూప్ రక్తం తాగే ఛాన్సు దోమలకు కూడా దొరుకుతుంది. ఇవన్నీ కామన్ ముచ్చట్లే. మరి కొత్త ముచ్చట ఏంది అంటారా? గీ జీవాల లిస్ట్లా ఆవులు కూడా చేరుడు అన్నట్టు. అవు మళ్ళా మనుషుల దవాఖాన్లా ఆవులు జామ్ జామ్ అని ఎంత ఎంజాయ్గా తిరుగుతున్నాయి చూడుర్రి.
ఆహా, వార్డు వార్డును పరిశీలనగా చూసుకుంటా ఎంత పరాకత్గా తిరుగుతుందో చూడు యావు. ఏ వార్డులో ఏ పేషెంట్లు ఉన్నారు, ఏ రూమ్లో ఏ స్పెషలిస్టు డాక్టర్లు ఉన్నారు, స్టాఫ్ రూమ్ ఏది, స్టోర్ రూమ్ ఎక్కడ, అందరూ అటెండ్ అయ్యిరా లేదా అని చెకింగ్కి వచ్చిన ఆఫీసర్ లెక్కనే తిరగబట్టింది ముద్దుగా. ఇంత పశువుల దవాఖాన అనుకుని పొరపాటున వచ్చిందా అనుకునేరు. కాదు కాదు, ఇది మనుషుల దవాఖానన్న సంగతి దానికి మంచి ఎరికే ఎరుకుండే వచ్చిందట. ఇట్లచ్చుడు ఇదేం కొత్త కాదట. రోజు ఇట్లనే ఒక రౌండ్ వేసి చెత్త డబ్బాలల్లా వార్డులల్లా ఏమేం బారేసిరో చెకింగ్ చేసి నచ్చిందేమన్నా దొరికితే తినిపోతుంటాయట ఈ పశులన్నీ. జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహదేవ్పూర్ సర్కార్ సామాజిక దవాఖానట ఇది. చీకటి పడంగానే సెర్చ్ ఆపరేషన్ చేసినట్టే వస్తున్నాయట పశువులు. దవాఖానకు వచ్చి అడ్మిట్ అయిన పేషెంట్లు ఎంటొచ్చినో లేవో వీడియోలు తీసి సోషల్ మీడియాలో పెడితే దవాఖానా సూపరింటెండెంట్ డాక్టర్కి ఎరికై దవాఖానా సిబ్బంది మీద చర్యలు తీసుకుంటామని ప్రకటించిండట. అసలే జ్వరాలు జబ్బులు రోగాలతోని నరకం చూస్తున్నారు జనాలు ఈ సీజన్లో. ఇసొంటి యాళ్లకు ఎంత నీట్గా పెట్టుకోవాలి ఏం కథ దవాఖానలను. కానీ మనుషులుండే దవాఖానలో పశువులు తిరుగుతున్నా పట్టించుకునే దిక్కు దివాణం లేకుంటుంది. ఇక ఇట్లుంటే నేను రాను బిడ్డ సర్కారు దవాఖానకు అని పాటలు పాడకుంటా ఊకుంటారా ఇక జనాలు అనుకుంటురట ఇది చూసిన వాళ్ళంతా.